Chiranjeevi గారిని అహంకారంతో jagan మహేష్ బాబుని, ప్రభాస్ గారిని, chiranjeevi గారిని రమ్మని పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వీడియోలు తీయించాడు. మీరు నన్ను బతిలాడండి, అది వీడియో తీస్తా, వీడియో తీసి బయటికి పంపిస్తా. Chiranjeevi గారు లాంటి వ్యక్తులు కూడా చెప్పండి, ప్రాధేయపడద్దని చెప్పండి, హక్కు ఇది, హక్కుతో మాట్లాడమని చెప్పండి. ప్రాధేయపడితే ఇవ్వరు, మన హక్కు ఇది.
ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇలాంటివి మనం ఇవ్వగలిగితే కనుక దానికి ఏంటని మీరు కనుక చూసి దానికోసం ప్రయత్నం చేస్తే నిజంగా ప్రతి ఒక్కళ్ళు మీకు తలొంచి నమస్కరిస్తాం. అంతేగాని పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రంలాగా సినిమా ఇండస్ట్రీ మీద ఏంటి సార్?
మెగాస్టార్ chiranjeevi గారిని అసెంబ్లీ సాక్షిగా నందమూరి balakrishna గారు అవమానించారా? ఇప్పుడు ఇదే విషయంపై సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరుగుతుంది. నిజమే, మూడేళ్ల క్రితం ఆనాడు సీఎంగా ఉన్న jagan గారు సినీ ఇండస్ట్రీ ప్రముఖులను తన వద్దకు పిలిపించుకుని మరి ఆ మీటింగ్లో కొన్ని సెలెక్టెడ్ క్లిప్లనే బయటకు వదిలి మరీ chiranjeevi గారు చేతులు జోడించి మరీ వేడుకుంటున్న వీడియోను వైరల్ చేసి మరీ chiranjeevi గారి గౌరవానికి భంగం కలిగించారన్న మాట మాత్రం వాస్తవం. ఏ chiranjeevi అభిమాని అయినా సరే ఇదే నిజమని ఒప్పుకోక తప్పదు. ఇదే విషయాన్ని కామినేని శ్రీనివాస్ గారు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గురువారం నాడు ప్రస్తావించారు. నిజానికి balayya గారు అసెంబ్లీ సమావేశాలకు అప్పుడప్పుడు మాత్రమే హాజరవుతూ ఉంటారు. కామినేని శ్రీనివాస్ గారి దురదృష్టం కొద్దీ గురువారం నాడు balayya గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. అది కూడా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వారికి ఉద్యోగ నియామక పత్రాలను ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి, అల్లుడు nara lokesh గారి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి balayya గారు కూడా ఆ మీటింగ్కు హాజరవ్వాలని వచ్చారు. పనిలో పనిగా ముందుగా అసెంబ్లీకి హాజరయ్యారు. సరిగ్గా balayya గారు అసెంబ్లీలో ఉన్న సమయంలోనే మాజీ సీఎం jaganకు ఎలాంటి మనస్తత్వం ఉండేదో అన్నదాన్ని వివరించేందుకంటూ కామినేని శ్రీనివాస్ గారు మూడేళ్ల క్రితం సినీ ప్రముఖులతో జరిపిన సమావేశాన్ని ఉదాహరణగా తీసుకొచ్చారు. సినీ ఇండస్ట్రీ ప్రముఖులను jagan పిలిపించారు. వాళ్ళంతా ఓ బస్సులో వస్తే ఆ బస్సును గేటు వద్దే ఆపేయించి నడుచుకుంటూ లోపలికి రమ్మన్నారు. ఇది మొదటి అవమానం. ఆ తర్వాత వాళ్ళను ఓ గదిలో కూర్చోబెట్టారు. కాసేపటి తర్వాత jagan గారు రారు, మిమ్మల్ని సినిమాటోగ్రఫీ మంత్రి కలుస్తారని చెప్పి షాక్ ఇచ్చారు. ఇది రెండో అవమానం. దీంతో అవాక్కైన chiranjeevi ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు చెప్పారని నేను ఇంతమందిని ఇక్కడికి తీసుకొస్తే మీరు కలవకపోతే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో jagan దిగొచ్చి మరీ సినిమా వాళ్లను కలిశాడు. వస్తూ వస్తూనే పోసాని లాంటి వాళ్లతోనే ఎక్కువగా మాట్లాడుతూ వాళ్ళనే తన పక్కన కూర్చోబెట్టుకొని chiranjeeviని దూరం పెట్టాడు. ఇది మూడో అవమానం. తనను పనిగట్టుకుని మరీ రప్పించారన్న కోపంతో chiranjeevi గారిని ఆ మీటింగ్లో అవమానించాడు అనే అర్థం వచ్చేలా కామినేని శ్రీనివాస్ గారు గురువారం నాడు అసెంబ్లీలో మాట్లాడారు. కామినేని శ్రీనివాస్ గారి మాటలను బట్టి చూస్తే chiranjeevi గారికి ఒక సందర్భంలో కాదు, ఏకంగా మూడు నాలుగు సందర్భాల్లో jagan అవమానించినట్టుగా అర్థమవుతుంది. ఈ విషయాలను కామినేని శ్రీనివాస్ గారికి ఎవరు చెప్పారో ఏంటో కానీ ఎవరో చెప్పిన విషయాలను ఆయన గుడ్డిగా నమ్మి మరీ అసెంబ్లీ సాక్షిగా వీటిని ప్రస్తావించారు. నిజానికి ఆనాడు అసలేం జరిగింది, jaganతో సినీ ప్రముఖులు ఏం మాట్లాడారు, chiranjeevi గారు కోరిందేంటి, Jagan అన్న మాటలేంటి, ఆ మీటింగ్ సందర్భంగా ఏం జరిగింది అన్నది Balayyaకు పూసగుచ్చినట్టుగా అప్డేట్స్ వెళ్ళి ఉంటాయి. అందుకే కామినేని శ్రీనివాస్ గారు చెప్తున్న ఫేక్ స్టోరీని Balayya గారు ఖండించారు. నిజానికి నా అభిప్రాయం ప్రకారం chiranjeevi గారి గురించి Balayya గారు అసలు ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు. ఇంకా చెప్పాలంటే chiranjeevi గారినే Balayya గారు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. అన్నన్నిసార్లు అవమానించారని అంటున్నారు, అలాంటిదేమీ లేదు, నేను రాను అని jagan బెట్టు చేయటం వంటివి ఏమీ జరగలేదు. chiranjeevi పట్టుబట్టి మరీ ఆయన్ను రప్పించడం వంటివి కూడా ఏమీ జరగలేదు. ఆ మీటింగ్లో ఆయన్ను అవమానించడం మాత్రమే నిజం, మిగిలిన స్టోరీ అంతా అబద్ధం అంటూ Balayya గారు తనదైన మేనరిజమ్స్తో మాట్లాడారు. అక్కడ వచ్చిన చిక్కేంటంటే ఆయన మాటలు సరిగా అర్థం కాకుండా ఉండడం వల్ల Chiranjeeviని Balayya ఏదో అన్నాడంటూ సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. కానీ chiranjeevi గారికి ఎందుకో ఏమో కానీ వేరేగా అర్థమైంది. balakrishna తనను తిట్టినట్టుగానో తన వ్యక్తిత్వాన్ని కించపరిచినట్టుగానో అర్థమయ్యి హడావిడిగా వేరే దేశంలో ఉన్నా సరే వెంటనే ఓ ఖండన లేఖను విడుదల చేశారు. ఆ లేఖలో ఆయన ఏం రాశారో ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ balakrishna గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్టు chiranjeevi గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవడూ అడగలేదు అక్కడ అంటూనే ఆయనంత పెద్ద గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవమన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకు వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల రేట్ల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీ మహేష్ బాబు, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చెప్తానని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు, లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి jagan గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. సినీ ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుంది అని చెప్పారు. నేను అప్పుడు ఓ పది మంది వస్తామని చెప్తే సరేనని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను balakrishna గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్ళి balakrishna గారిని కలవమని చెప్పాను. ఆయన మూడుసార్లు ప్రయత్నించినా balakrishna గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరికొంతమంది వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను.
సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్లనే మీ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ల రేట్లు పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, అటు డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రులతోనైనా సామాన్యుడితోనైనా నా సహజసిద్ధమైన ధోరణితోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు కె chiranjeevi. ఇది chiranjeevi గారు విడుదల చేసిన లేఖలోని సారాంశం. ఈ మొత్తం లేఖను బట్టి చూస్తే ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. ఆనాటి jagan సర్కారు నన్ను అవమానించలేదు అంటూ chiranjeevi గారు క్లారిటీని ఇచ్చినట్టు అర్థమవుతుంది. అంతేకాదు, అడుగడుగునా అవమానాలు ఎదురయ్యాయన్న కామినేని శ్రీనివాస్ వాదనను కూడా chiranjeevi గారే ఖండించినట్టయింది కదా. balayya చెప్పింది కూడా అదే కదా. chiranjeevi గారు ఆగ్రహం వ్యక్తం చేస్తేనే, సీరియస్ అయితేనే jagan ఆ మీటింగుకు వచ్చారు అన్న మాట ఒట్టి అబద్ధం అన్నదే కదా balayya చెప్పింది. ఒకే విషయాన్ని balayya చెప్తే chiranjeeviని అవమానించినట్టయితే, chiranjeevi గారు అదే విషయాన్ని చెప్తే అదే ఎలా కరెక్ట్ అవుతుంది? చేతులు జోడించి మరీ వేడుకున్న వీడియోను ఈ లోకమంతా చూసింది. ఈ ఒక్క విషయం మాత్రం నిజం అన్నదే కదా balayya చెప్పింది. జనాలంతా కళ్ళారా చూశారు కాబట్టి chiranjeevi గారు ఇప్పుడు అదేం కాదు, నన్నేమీ అవమానించలేదు అన్నా కూడా ఎవరూ నమ్మరు. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని వైసీపీ మరో విధంగా వాడుకుంటుంది. అదే స్పీచ్లో jaganను సైకో అంటూ balayya తిట్టారు కాబట్టి ఆ వీడియోలో కొంత క్లిప్ను తెగ వైరల్ చేస్తూ chiranjeeviని balayya అవమానించాడు అంటూ పోస్టులను పెడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా chiranjeeviని balayya అవమానించాడు, అయినా సరే pawan kalyan ఏం చేయలేక చూస్తూ ఉండిపోతున్నారు. తెలుగుదేశం పార్టీకి pawan kalyan మరీ ఇంత సాగిల పడిపోవాలా? సొంత అన్నయ్యను balakrishna అవమానించినా సరే పవన్కు పట్టదా అంటూ సోషల్ మీడియాలో వైసీపీ హ్యాండిల్స్ నుంచి పోస్టులు వెలువలా వచ్చి పడుతున్నాయి. నిజానికి ఈ విషయంలో chiranjeevi గారు కనుక లేఖను విడుదల చేయకుండా ఉండి ఉంటే, balayyaను తప్పుపడుతూ ఆయన మాట్లాడకుండా ఉండి ఉంటే టీడీపీ సానుభూతి పరులు పెద్దగా రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదేమో. కానీ chiranjeevi గారు ఎందుకో ఏమో కానీ వైసీపీ మీద, jagan మీద ఈగ కూడా వాలనీయకుండా జాగ్రత్త పడ్డారు. పనిలో పనిగా balayyaనే తప్పుపడుతూ నా వల్లే మీ సినిమా కూడా లాభపడిందంటూ ఎద్దేవా చేశారు. దీంతో టీడీపీ కార్యకర్తలకు మండుకొచ్చింది. వెంటనే టీడీపీ సానుభూతి పరుల సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి chiranjeevi గారికి కౌంటర్ ఇస్తూ పోస్టులు పడిపోయాయి. అయ్యా chiranjeevi గారు, అప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తోందేంటి? jagan అధికారంలో ఉన్నప్పుడు కుక్కిన పేర్లాగా పడి ఉన్నారు కదా, చేతులు జోడించి మరీ వేడుకున్న వీడియోను jagan బయటకు వదిలి మరీ అవమానించారు కదా, అవన్నీ నిజాలే కదా. ఇప్పుడు మిమ్మల్ని balayya ఏమీ అనకపోయినా నన్నే ఏదో అన్నాడనుకుని భ్రమపడి మరీ ఇలా హడావిడిగా లేఖలు విడుదల చేయాల్సిన అవసరం ఏంటి? ఏమోయ్ balayya, నన్ను jagan అవమానించలేదు, పిలిచి మరీ సాదరంగా స్వాగతం పలికారు, సన్మానం చేశారు అని చెప్తున్నారు. మరి ఇదే విషయాన్ని పదే పదే మీ సొంత తమ్ముడు pawan kalyan గారు ప్రస్తావిస్తే, మా అన్నయ్యను అవమానించిన వాళ్ళను వదిలిపెట్టనంటూ పదే పదే తన ప్రసంగాల్లో ప్రస్తావిస్తే, ఇదే అంశం మీద జనసేన కార్యకర్తల నుంచి ఆ పార్టీ నాయకుల వరకు అందరూ కూడా స్పీచ్లు దంచితే, నాగబాబు సైతం ఇదే విషయంపై హట్ అవుతూ ఎన్నో వీడియోల్లో మాట్లాడితే, అప్పుడు ఇదే chiranjeevi గారు ఎందుకు మాట్లాడలేదు? తమ్ముడు pawan kalyan చెప్తుంది అబద్ధం, మా వాడికేమీ తెలియదు, లోపల జరిగింది ఒకటైతే బయట ప్రచారం జరుగుతుంది మరొకటి, నన్ను కానీ సినీ ఇండస్ట్రీ ముఖ్యులను కానీ jagan ఏనాడు అవమానించలేదు అంటూ అప్పుడే chiranjeevi గారు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు balayya అదే విషయాన్ని చెబితే ఎందుకు హడావిడిగా ఖండనలు ఇస్తున్నారు? రాజకీయ లబ్ధి కోసమే ఇన్నాళ్ళు ఆ విషయాన్ని ఖండించలేదా అంటూ టీడీపీ కార్యకర్తల నుంచి, balayya అభిమానుల నుంచి పోస్టులు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఆనాడు పవన్ మాట్లాడిన మాటలనే కాదు, chiranjeevi గారు సైతం మాట్లాడిన మాటలను కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ కాంట్రవర్సీకి ఎప్పుడు ముగింపు లభిస్తుందో అన్నది చెప్పలేములే, కానీ మొత్తానికైతే ఈ విషయంలో balayya సైడ్ నుంచి అయితే తప్పు లేదనే నా వ్యక్తిగత అభిప్రాయం. మాట్లాడే భాష వ్యంగ్యంగా ఉందిలే, కానీ అబద్ధాలను ప్రచారం చేస్తుంటే ఓ సాటి సినీ నటుడిగా balayya గారు వాటిని ఖండించారు. తన బావను జైల్లో పెట్టించాడన్న కోపంతో jaganను సైకో అంటూ విమర్శించారులే, కానీ chiranjeeviని మాత్రం ఏమీ అనలేదన్నది నిజం. మరి ఈ వివాదం ఇప్పటితో చల్లారుతుందో లేక చినికి చినికి గాలివానలా మారి కూటమి సర్కారులో విభేదాలకు కారణమవుతుందో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి అసెంబ్లీలో chiranjeevi గురించి balayya మాట్లాడిన మాటల తాలూకా వివాదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.